నమస్తే, welcome to IBTV. ఇక డీటెయిల్స్ చూస్తే, చర్లలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని పార్టీ భద్రాచలం నియోజకవర్గ అధ్యక్షులు కుమ్మరి రాంబాబు తెలిపారు. చర్ల మండల కేంద్రంలోని బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాంబాబు ప్రభుత్వ భూముల ఆక్రమణపై బహుజన్ సమాజ్ పార్టీ చర్ల నాయకత్వం కొంతకాలంగా లేవనెత్తుతుందని అన్నారు. నాయకులపై దాడులు ప్రజాస్వామ్య విరుద్ధమన్నారు.
పత్రికా విలేకరులు కూడా అనేక స్టోరీలు ఆ యొక్క ప్రభుత్వ భూమి పైన మరి స్టోరీలు ఇవ్వటం జరిగింది. మరి ఆ స్టోరీలకు వాళ్ళు రాసిన కథనాలకు స్పందించి రెవెన్యూ అధికారులు పోయి అక్కడ బోర్డు పెట్టినందుకు మరి అది మా ద్వారానే జరిగిందని మీరు అసమర్థత అంటే అజ్ఞానంతో అమాయక గిరిజనుల్ని ఉసగొల్పి దాడికి పాల్పడడం అనేది ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు తీరు మార్చుకోకపోతే దీనికి తగిన మూల్యం చెల్లిస్తారని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.